అంటే మిథున్ రెడ్డి అరెస్టుతో వైసీపీలో ఓ పెద్ద భూకంపం వచ్చినట్టు అయిపోయిందండి. ఎందువల్లంటే మిథున్ రెడ్డి గారు అంటే మరి ఇప్పుడు ప్రజెంట్ ఎంపీగా కొనసాగుతున్నారు. మరి ఇతను జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రైవేటు కార్యకలాపాలన్నిటి కూడా మిథున్ రెడ్డి గారే సూత్రధారిగా ఉంటాడు. ఇతనికి తెలియంది ఏదీ ఉండదు. ఓ పక్కన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కొన్ని చూస్తారు పరిపాలనా పరంగా, మ్యాక్సిమం పార్టీ పరంగా అయితే ఇంకా మిథున్ రెడ్డి గారి తర్వాత ఏదైనా కానీ. ఇంకా వీళ్ళ నాన్నగారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నుంచి మనం కొత్తగా చెప్పనవసరం లేదు. అతన్ని ఓ పార్టీలో పెద్దగా, అంటే రాజశేఖర రెడ్డి గారి తర్వాత రాజశేఖర రెడ్డి గారు అంతటి గౌరవాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రామచంద్రారెడ్డి గారికి ఇస్తే, అతని కుమారుడు మిథున్ రెడ్డిని అయితే మరి తన ముఖ్య అంతరంగికుడుగా అతను చూసుకుంటాడు. అందువల్ల అసలు చెప్పాలంటే ఈ మద్యం కుంభకోణంలో ఇప్పటిదాకా 12 మంది అరెస్ట్ అయ్యారు. అలాగే చూసుకుంటే ఇంకా రకరకాల కేసుల్లో వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, కొడాలి నానికి ఏదో అవుట్లుక్ నోటీసులు వచ్చాయి, పోసాని మురళీకృష్ణ అరెస్ట్ అయ్యాడు, చాలామంది చాలా కేసులు అరెస్ట్ అయ్యారు. కానీ కూటమి వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి అరెస్టు మాత్రం వైసీపీలో మాత్రం ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఎందుకంటే దీనికి కారణం ఇదే, జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రైవేటు కార్యకలాపాలన్నీ మిథున్ రెడ్డి గారి దృష్టిలో ఉన్నాయి కాబట్టి. ఇప్పటిదాకా మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వరు, సిట్ అధికారులు విచారణ చేసి రాత్రి పొద్దుపోయినాకైనా అతని ఇంటికి పంపించేస్తారు. అతను పార్లమెంటు సభ్యుడు, ప్రజెంట్ పార్లమెంటు సభ్యుడు కాబట్టి అతని అరెస్టు ఆషామాషి కాదు. రెండోది ఏంటంటే ఈ మిథున్ రెడ్డి గారికి మరి వీళ్ళ నాన్నగారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సీనియర్ రాజకీయవేత్త, కాంగ్రెస్ పార్టీలోనే ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారితో సమకాలికమైనటువంటి రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారిని అదే జిల్లాలో కుప్పం నియోజకవర్గంలో అనేక సార్లు అతన్ని ఓడించాలని ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అంటే రాజకీయంగా అతనికి మంచి పాపులారిటీ ఉంది, మంచి ఫేమస్ అతను, కాంగ్రెస్ పార్టీలోనే సీనియర్ మోస్ట్ లీడర్ అతను. అతనికి భారతీయ జనతా పార్టీ నాయకులతో సంబంధాలు ఉన్నాయి. మిథున్ రెడ్డి కూడా ఎంపీ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా మరి అతను చక్రం తిప్పాడు కాబట్టి మరి కేంద్రంలో కొంతమంది పెద్దలతో మిథున్ రెడ్డి గారు కూడా మంచి సంబంధాలు పెట్టుకున్నారు భారతీయ జనతా పార్టీ పెద్దలతోటి. అమిత్ షా వంటి నేతలతో కూడా అప్పుడప్పుడు అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి మాట్లాడే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
ఇప్పుడైతే లేదేమో కానీ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు చాలాసార్లు ఇతను వెళ్ళాడు. సో ఆ పరిచయాలు అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఆ నేపథ్యంలో అరెస్టు నుంచి కాస్త తప్పించుకుంటాడు, ఉపశమనం పొందుతాడు, ప్రొలాంగ్ చేయించుకుంటాడు అని చాలామంది ఊహించుకున్నారు. కానీ అసలు ఏది కూడా ఊహకు అందకుండా మరి ఇతన్ని హుటాహుట్న విజయవాడ సిట్ అధికారులు రప్పించటం, 7 గంటలు ఏకదాటిగా ఇతను విచారణ చేయటం, విచారణలో ఇతను సహకరించలేదని చెప్పేసి అరెస్ట్కి రికమెండ్ చేయటం చకచకా జరిగిపోయింది నేను శనివారం నాడు. అంతేకాదండి, 302 పేజీలతో కూడిన ఛార్జ్ షీట్ని కోర్టుకి సమర్పించారు సిట్ అధికారులు. ఈ ఛార్జ్ షీట్లో చాలామంది ప్రముఖుల పేర్లు ఉంటాయి. మీకు గుర్తుందో లేదో, గతంలో విజయసాయిరెడ్డి గారు ఇదే చెప్పారు. పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు రాజకీయాలకి నేను దూరం అవుతున్నాను అన్నప్పుడు లిక్కర్ స్కామ్లో వైసీపీ వాళ్ళు చాలామంది బాగోతాలు బయటపడతాయని చెప్పేసి ఆయన అన్నాడు. సో బహుశా ఇతను దృష్టిలో పెట్టుకుని అన్నాడా అంటే ఏమో చెప్పలేం. ఈ ఛార్జ్ షీట్లో కూడా ఫోన్ కాల్స్ కానించి, రికార్డింగ్స్ కానించి, ఇంకా ఇతరత్ర ఇతరత్ర మద్యం కుంభకోణంలో జరిగినటువంటి అనేకమైనటువంటి ఎలిగేషన్స్ అన్నీ కూడా ఈ 302 పేజీల ఛార్జ్ షీట్లో దాఖలు చేయడం జరిగింది. దీని మీద విచారణ చేస్తారు. విచారణ చేసి ఒక 20 రోజుల తర్వాత మళ్ళీ సిట్ అధికారులు మళ్ళీ ఇతన్ని ఎంక్వైరీ చేసే, ఇతను మళ్ళీ కూర్చోబెట్టి కొన్ని విచారణ చేసే అవకాశం కూడా స్పష్టంగా ఉంది. ఏది ఏమైనా మిథున్ రెడ్డి అరెస్టు జగన్ దడదడలాడుతున్నాడు. ఇంచేతంటే మిథున్ రెడ్డిని గట్టిగా విచారణ చేస్తే అనేక భాగోతాలు బయటపడిపోతాయి. అనేక కుంభకోణం, ముఖ్యంగా మద్యం కుంభకోణం చాలా పెద్ద కుంభకోణం. ఈ కుంభకోణం బయటపడిపోద్ది. ఈ కుంభకోణం ఎప్పుడైతే బయటపడిందో మరి దీనికి సూత్రధారి జగనే కాబట్టి ఆయన పేరు కూడా బయటపడొచ్చేమో, అవసరమైతే అతను కూడా అరెస్టు చేయొచ్చేమో అనే అనుమానాలు, ప్రచారాలు జోరుగా సాగుతున్న నేపథ్యంలో వైసీపీకి ఇది ఒక పెద్ద కుదుపుగా మారింది. ఓ పక్కన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా బెంగ పెట్టుకున్నాడు. ఎంచేతంటే కొడుకు రాజకీయ భవిష్యత్తు ఏమైపోతుందో, అరెస్టు చేశారు, మానసికంగా అతను ఏ విధంగా కుంగిపోతాడో, ఏ విధంగా దెబ్బతింటాడో అని చెప్పేసి. ఎంచేతంటే ఒకప్పుడు మిథున్ రెడ్డి గారు బెంగళూరులో చదువుకున్నాడు. అప్పుడు జగన్ గారు కూడా బెంగళూరులో ఉండేవారు. అప్పుడు వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఆ విధంగా ఫ్రెండ్స్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మిథున్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఇతను అతనితో నమ్మకాన్ని బాగా పొంది తర్వాత తండ్రిని కూడా, అప్పుడు దాకా తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో తండ్రి చాలాసార్లు రామచంద్రారెడ్డి గారు మంత్రి ప్రయత్నించిన అతను మంత్రి ఇవ్వలేదు ఇతనికి. చిత్తూరు జిల్లాలో పుంగనూరు ఎమ్మెల్యేగానే కొనసాగాడు. కానీ మినిస్టర్ ఉన్నాక ఎందుకు రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో ఒప్పుకోలేదు. కానీ మిథున్ రెడ్డి రికమెండేషన్తో జగన్మోహన్ రెడ్డి గారు ఇతనికి మంత్రిగా ఇవ్వటం, మిథున్ రెడ్డిని మరి ఉభయ గోదావరి జిల్లాల ఈ రీజనల్ ఇన్ఛార్జ్గా వేయటమే కాదు, తర్వాత పార్టీలో అనేక కార్యకలాపాలు మిథున్ రెడ్డి గారితో చూపించడం. మరి ఈవేళ మిథున్ రెడ్డి అనే ఒక ఎంపీని కెలికితే అధికారులు అనేక విషయాలు బయటపడిపోతాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారు పార్లమెంటు సభ్యులతో మాట్లాడుతూ వైసీపీ వాళ్ళ లిక్కర్ స్కామ్ ఆ గుట్టు నా దగ్గర ఉంది అని చెప్పేసి అన్నాడు. ఆయన ఊరికే అనలేదు, ఆయన దగ్గర చాలా సమాచారం ఉంది, సమాచారంతో కూడినటువంటి మాట అది. సో ఏది ఏమైనా ఈ వ్యవహారం పార్టీకి వైఎస్ఆర్సీపీకి పెద్ద దెబ్బ. ఇది ఎటు వెళ్తుంది, ఎటు దారితీస్తుంది, ఎటు మలుపు తిరుగుతుంది అనేది చాలా ఆసక్తిదాయకం. Thank you.